అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గత రాత్రి అంతా కూడా మమ్మలను ఎంతగానో క్షేమంగా కాచి రక్షించి ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో నిన్ను స్తుతించుటకు మాకు నీవిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకే వందనములు. ఈ దినమంతయు కూడా మీరు మాకు తోడై ఉండి మమ్మలను నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి ప్రభా, ఈ ఉదయకాలంన మీరు మాకిస్తున్నటువంటి వాగ్దానము, నీ పరిశుద్ధాలయంలోనికి నీయొద్దకు నా మనవి వచ్చెను. ఈ మాటలు మరి యోనా గ్రంథంలో యోనా భక్తుడు చెప్తున్నటువంటి మాటలు. మా తండ్రి, ఎంత గొప్ప ఉపద్రవంలో ఉన్నప్పుడు, కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లినప్పుడు నేను యెహోవాను జ్ఞాపకం చేసుకొంటిని అని యోనా భక్తుడు చెప్తూ ఉన్నాడు. యోనా తండ్రి తను దేవునికి అవిధేయత, నీకు అవిధేయత చూపించి తాను నీకు విరోధంగా వెళ్ళినప్పుడు అతడికి పాఠము నేర్పించడానికి ప్రభా మీరు అతడిని ఆ సముద్రంలో ఓడలో ఉన్న సమయంలో గొప్ప తుఫాను పుట్టించారు. ప్రభా, యోనా గ్రంథంలో నీవు చేసినటువంటి ప్రతి అద్భుత కార్యము నీవే జరిగించిన ఆ గొప్ప సంగతిని మేము గ్రహిస్తున్నాం. అవును తండ్రి, ఎప్పుడైతే మేము కష్టంలో ఉంటామో, ఎప్పుడైతే మేము కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుందో, అలాంటి సమయంలో మా జీవితంలో కూడా కొన్ని ఉపద్రవములు పుట్టవచ్చు, కొన్ని సమస్యలు పుట్టవచ్చు. అయితే ఆ సమస్యలలో నువ్వెప్పుడు కూడా మమ్మలను వదిలిపెట్టవు. యోనా కూడా దేవుణ్ణి వదిలిపెట్టలేదు. అతడు దేవునికి నీకు అవిధేయత చూపించినప్పటికీ అతడు ఆ అన్యుల ముందు అతడు ఎంతగానో నిన్ను స్తుతించాడు. అవును, అతడు చెప్తున్నాడు, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అని చెప్పి తాను చేసిన తప్పును కూడా ఒప్పుకున్నాడు ప్రభా. ఆ విధంగా యోనా తన తప్పును ఒప్పుకున్నాడు. మరి తనకు పాఠం నేర్పించడానికే మీరు అతనిని ఆ సముద్రము లోనికి పడవేయబడేలాగా మీరు ఆ ప్రజలను ప్రేరేపించినప్పటికీ మా తండ్రి దేవా, అతను తండ్రి మరి సముద్రంలో పడగానే ఒక మత్స్యమును నియమించి ఆ మత్స్యము నీ యోనా భక్తుని మృంగివేయనట్లుగా నీవు ఏర్పాటు చేశావు. దేవా, ఎంత గొప్ప దేవుడో తండ్రి. యోనా ప్రవక్త తాను సముద్ర గర్భంలో ఉన్నానని తలంచి అతడు ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు ప్రభా, నీవు అతని మనవి ఆలకించావు. అవును, అతడు తన పాపమును, తన అపరాధమును, తన అవిధేయతను ఒప్పుకున్నాడు. మా తండ్రి, మరి అతను ఎంత విశ్వాసంతో ఉన్నాడంటే నీవు అతనిని ఎప్పుడూ వదిలిపెట్టవు అన్న గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో అతడు మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాడు. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదని అనుకొంటిని అని తన విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నాడు. మా తండ్రి దేవా, మరి తను నా ప్రాణము కూపంలో నుండి పైకి రప్పించావు అని మరి ప్రార్థిస్తున్నాడు విశ్వాసంతో. కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లినప్పుడు నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయంలోనికి నీయొద్దకు నా మనవి వచ్చెను అని అతడు నమ్ముతున్నాడు, విశ్వసిస్తున్నాడు. దేవా, అలాంటి విశ్వాసం మాకు కూడా అనుగ్రహించండి. దేవా ప్రభా, యోనా తను ఎంత అవిధేయత చూపించినప్పటికీ దేవుని పట్ల ఎంతో విశ్వాసం కలిగి అతడి తన యొక్క అపరాధములన్నింటినీ కూడా నీ సన్నిధిలో ఒప్పుకొని తను ఎంతగానో విశ్వాసంతో ప్రార్థిస్తున్నాడు. దేవా, మేము కూడా మానవులము, అనేక మార్లు అనేక విధాలుగా పడిపోతూ ఉంటాము, అనేక మార్లు నీకు విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటాము. కానీ తండ్రి, మేము మా యొక్క అపరాధములను, మా యొక్క తప్పిదములను రియలైజ్ అయినప్పుడు తండ్రి నీ సన్నిధిలో తిరిగి ప్రార్థించినప్పుడు మీరు తప్పకుండా మా మనవి నీ యొద్దకు వస్తుందని మేము కూడా నమ్ముతూ ఉన్నాం ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మీరు క్షమించే దేవుడు. యోనాను క్షమించి ఏ విధంగా ఆ చేప కడుపులో నుండి బయటికి రప్పించారు. మరి ప్రభా, అతను ఎంత గొప్ప ఉపద్రవంలో ఉన్నా అతన్ని పైకి లేవనెత్తినటువంటి దేవుడు. మా తండ్రి ప్రభా, ప్రతి సమయంలోనూ ప్రతి పరిస్థితిలోనూ మీరు ఒక ఏర్పాటును మా కొరకు చేసి ఉంచుతారు. యోనా కొరకు, యోనా సముద్రంలోనికి పడవేయబడినప్పుడు అతనిని మృంగుటకు ఒక చేపకు మీరు అనుజ్ఞ ఇచ్చారు. అంతేకాదు ప్రభా, మరి ఆ చేప కడుపులో యోనా ఉన్న సమయంలో ఆ చేప కడుపులో జీర్ణరసములు ఉత్పత్తి కాకుండా ఆ ప్రవక్త ఆ కడుపులో మరి జీర్ణమైపోకుండా తండ్రి మీరు ఎంతగా అతనిని కాపాడారు ప్రభా. ఎంత గొప్ప దేవుడు తండ్రి. అసలు ఆశ్చర్యమవుతుంది నాయన. మేము ఆలోచించినప్పుడు మాకు ఆశ్చర్యం కలుగుతుంది. నువ్వెంత గొప్ప దేవుడవు. మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం నాయన. అవును తండ్రి, నీ గొప్ప అద్భుత కార్యములను మేము చూస్తున్నప్పుడు మా జీవితాలలో కూడా మీరు తప్పకుండా చేస్తారు, మేము నమ్ముతున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవు ఆనాడు ఏ రీతిగా పనిచేశావో ఈనాడు కూడా అదే రీతిగా పనిచేస్తున్నావు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, నీ యొక్క ప్రేమ శాశ్వతమైన ప్రేమ, మా పట్ల నీకున్న ప్రేమ ఎప్పటికీ మారనిది. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము నీకు విరోధంగా జీవించినప్పుడు, విరోధంగా ప్రవర్తించినప్పుడు మా జీవితాలలో మేము కొన్ని మార్పులను, నష్టాలను చూస్తూ ఉంటాం. అయితే తండ్రి, మీరు మాకు రావాల్సిన ఆశీర్వాదంను ఎప్పుడు కూడా ఆపివేయరు తండ్రి, తప్పకుండా అది కొనసాగిస్తారు ప్రభా. ఆ సమయానికి ఆగిపోయినట్లుగా అనిపించవచ్చు, కానీ తండ్రి తిరిగి మీరు దానిని కొనసాగించే దేవుడై ఉన్నారు. అయితే మేము మా తప్పిదములను ఒప్పుకోవాలి, మా అపరాధములను ఒప్పుకోవాలి. దేవా, ఆ విధంగా చేయనట్లుగా మా హృదయాలను మీరు ప్రేరేపించండి ప్రభా. మాకు నీవు ఇచ్చినటువంటి వాగ్దానంలో ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే ప్రభా, మేము మమ్మల్ని మేము పరీక్షించుకోవాలి. మాలో ఎలాంటి తప్పిదాలు ఉన్నాయి, మాలో ఎలాంటి అలసత్వం ఉన్నది, మాలో ప్రార్థన పట్ల ఏమైనా నిర్లక్ష్యం ఉన్నదా, ఇవన్నీ కూడా మేము గ్రహించుకొని తండ్రి మమ్మల్ని మేము పరీక్షించుకొని తిరిగి మేము ప్రారంభించడానికి సహాయం చేయండి. మా ప్రార్థనా జీవితంలో ఏమైనా లోపం ఉన్నదేమో తండ్రి మేము గ్రహించుకోలేలాగా మాకు కృప చూపించండి ప్రభా. నాయనా మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి ప్రతి మాట మేము నమ్ముతున్నాం ప్రభా. మీరు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, దానిని నెరవేర్చుటకు సమర్థుడైన దేవుడు తండ్రి. మా ప్రభా నాయన, మా జీవితాలలో ఎప్పుడు కూడా నీవు మమ్మల్ని వదిలిపెట్టవు. యోనాను ఏ విధంగా అయితే నీవు వదిలిపెట్టలేదో, ఏ విధంగా తండ్రి మీరు అతని గురించి ప్రతిదీ కూడా మీరు ఏర్పాటు చేశారు. అతన్ని మృంగడానికి ఒక గొప్ప మత్స్యమును నియమించావు. మరి అదేవిధంగా అతడు మరి ఎండ వేడిమికి తాళలేక ఉన్నప్పుడు అతని కొరకు ఒక సొర చెట్టును నిర్ణయించావు. సొర చెట్టును పెరిగేలాగా చేశావు. మా ప్రభా తండ్రి, ఆ సొర చెట్టు మరి తిరిగి అతనికి పాఠం నేర్పించడానికి ఒక పురుగును సృష్టించి ఆ పురుగు ద్వారా ఆ సొర చెట్టు ఎండిపోయేలాగా తినివేసేలాగా చేసావు తండ్రి. దేవా, ఎంత గొప్ప దేవుడు. మత్స్యం కడుపులో ఉండగా అతనికి ఎలాంటి హాని కలగలేదు. అతని ప్రాణము ఎంతగానో కాపాడబడింది, ఎంతగానో క్షేమంగా ఉండింది. మా ప్రభా, ఇంత గొప్ప రీతిలో మీరు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరు అలాంటి కృపను చూపిస్తున్న దేవుడు ప్రభా, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మేము ఎప్పుడు కూడా దాన్ని మర్చిపోకుండా ప్రభా, నీవు మమ్మల్ని వదిలిపెట్టే దేవుడవు కాదు, నిన్ను విడువను ఎడబాయను అని చెప్పిన వాగ్దానము మా పట్ల ఎల్లప్పుడూ కూడా నెరవేరుతున్నది. నీకే వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మా పట్ల నీకున్న ప్రణాళిక తప్పకుండా నెరవేర్చడానికి మీరు ఎన్నో ఏర్పాట్లు చేసి ఉంటారు. ఆ ఏర్పాట్లన్నీ చాలా గొప్పవి, అద్భుతమైనవి, ఏ విధంగా కూడా మేము ఊహించలేనంత గొప్పవి తండ్రి. అవును ప్రభా, మా మార్గములు మా తలంపులు ఎంత వేరుగా ఉంటాయి. నీ తలంపులు నీ మార్గంలో ఎంతో ఉన్నతమైనవి ప్రభా. మా తండ్రి దేవా, ఎంత అగ్నికి వేడి అనే శక్తి లేకుండా కూడా చేయగలిగిన దేవుడవు నీవు. సింహాల నోళ్లు మూయించగలవు, సముద్రంను చీల్చగలవు, యోర్దాను నదిని మరి చీల్చిన రీతిగా మా జీవితాలలో ఉన్న సమస్యలను మీరు చీల్చివేయగలరు. మా ప్రభా నాయన, మరి బండ నుండి నీళ్లు రప్పించగలవు తండ్రి. నీవు చేసే అనేకమైన అద్భుత కార్యాలు, సమకూర్పులు ఎంత అద్భుతంగా ఉంటాయి, ఆశ్చర్యకరంగా ఉంటాయి. చాలా చిన్న విషయాలు కూడా మేము మా జీవితాలలో అనుభవిస్తూ ఉన్నాం తండ్రి. నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. యోనా అయితే తాను ఇంకా సముద్ర గర్భంలో ఉన్నానని అనుకుంటున్నాడు. కానీ తండ్రి అతడు పశ్చాత్తాపంతో ప్రార్థిస్తూ, నా మనవి నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు వచ్చెను అని ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఏ విధంగా ప్రార్థించాడో ఆ విధంగానే మేము కూడా నమ్మకము విశ్వాసం కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, కూపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు అని అతడు విశ్వసించాడు. మా తండ్రి ఎంత గొప్ప దేవుడవు అని అతడు విశ్వసించాడు కదా. అలాంటి నీవు గొప్ప దేవుడవని మాకు తెలుసు. మేము ఆ విధంగానే నమ్మకంతో విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ పట్ల విశ్వాసము మాలో ఎప్పుడు కూడా తొలగిపోకుండా కాపాడండి. నీవు నీ ప్రణాళిక నెరవేర్చే వరకు మమ్మలను వదిలిపెట్టే దేవుడవు కాదు, మేము నమ్ముతున్నాము. ప్రభా, మమ్మలను మేము ఏ పరిస్థితిలో ఉన్నా రక్షిస్తావు. ఎందుకంటే మేము ఒక్కొక్కసారి తెలియని రీతిగా అపవాది శోధనలకు లోబడి ఒకవేళ మేము తప్పుదారిలో వెళ్తూ ఉండవచ్చు. కానీ మీరైతే మమ్మల్ని వదిలిపెట్టే దేవుడైతే కాదు. మా ప్రభా, మాలో ఎన్ని కష్టాలున్నా, ఎంత అనారోగ్యమున్నా, ఎన్ని కలతలు, ఎన్ని దుఃఖాలు ఉన్నా కూడా అవంతా కూడా నీవు తీర్చివేస్తావు అని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. మేము నిన్ను ప్రార్థించినప్పుడు మీరు మా మనవి ఆలకించారని మేము నమ్మకంతో విశ్వాసంతో మరి సంతోషంగా ఉండగలిగే కృపను మాకు దయచేయండి. హన్నా తన హృదయంను నీ సన్నిధిలో కుమ్మరించుకున్నది. ఆ తర్వాత ఆమె దుఃఖించడం మాని సంతోషంగా ఉన్నది. ప్రభా, ఆమె నిన్ను విశ్వసించింది. నీవు తన మనవి ఆలకించావని నమ్మి విశ్వసించింది కాబట్టి ఆమె సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. మా ప్రభా, మేము కూడా ఆ విధంగా అలాంటి విశ్వాసంతో మా పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపపడి మా ఇబ్బందులలో మేము ప్రార్థించినప్పుడు నీవు తప్పకుండా వింటావని, నీ యొద్దకు మా మనవి చేరుతుందని విశ్వసించినట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. నీవు తప్పకుండా వింటావు ప్రభా. మా తండ్రి దేవా, మరి మా జీవితంలో మాకు కొంత సమయం ఇస్తావు. ఏ విధంగా అయితే యోనా 3 దినములు ఆ చేప కడుపులో ఉండి పశ్చాత్తాపపడ్డాడు, అదేవిధంగా మేము కూడా తప్పిదములు చేసినప్పుడు మా హృదయాలను నీ సన్నిధిలో కుమ్మరించుకొని తండ్రి ప్రభా, మేము కొంత సమయాన్ని నీ దగ్గర గడపడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా, పశ్చాత్తాపంతో మేము మా సమయాన్ని నీ సన్నిధిలో గడపాలి. ఆ విధంగా గడిపినప్పుడు తండ్రి ప్రభా, మేము ఎంతగానో నీ యందు మరి విశ్వసించి మేము ఎంతగానో నెమ్మదిని పొందుకుంటాము. ఆ విధమైనటువంటి మాకు నిశ్చయత కలుగుతుంది. దేవా, నీకే వందనములు, స్తోత్రములు. తండ్రి ప్రభా, మేము నీ సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థిస్తే నీ యొద్దకు మా మనవి చేరుతుంది. మీరు తప్పకుండా జవాబిస్తారని మేము నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తూ తండ్రి, మా జీవితాలలో నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా మీరే నెరవేరుస్తున్నందుకు కూడా నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దానమును బట్టి వందనములు. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండండి తండ్రి. మేము మా ఉద్యోగ జీవితాలలో ముందుకు సాగుతుంటుండగా మీరు మాకు తోడుగా ఉండండి. మా ప్రార్థనలన్నీ ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మాకు కావలసిన సహాయం అనుగ్రహించండి. మాకు కావాల్సిన శక్తియుక్తులను, చాకచక్యమును దయచేసి మేము చక్కగా పనిచేయనట్లుగా, నీకు మహిమకరంగా జీవించినట్లుగా సహాయం చేయండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి దేవా. మేము నీకు మహిమకరంగా జీవించినట్లుగా సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి. తమ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కటి ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి నాయన. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు తప్పకుండా సహాయం చేసే దేవుడు అయినారు. మా తండ్రి దేవా, కృప చూపించండి ప్రభా. ఎంతోమంది అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. వారిని అందరినీ లేవనెత్తండి ప్రభా. నైనా మీరే తగిన మార్గమును చూపించగలరు. మా తండ్రి, కృప చూపించమని ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగే కృపను దయచేయండి. మా తండ్రి దేవా, మంచి ఐడియాలు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీతిగా, యథార్థంగా ఏ పని చేసినా కూడా అది ఎంతో ఉన్నతమైనది, ఉత్తమమైనది. మీరు ప్రతిదాన్ని కూడా మీరు ఆశీర్వదించే దేవుడు. నీ చేతి పనిని ఆశీర్వదిస్తానని చెప్పావు కదా మా తండ్రి. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేసి వారు చేసే ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎవరెవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. వృద్ధులను, చిన్నారులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యము ప్రభా దయచేయండి. సీజనల్గా వచ్చే అనేకమైన సమస్యల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వాళ్ళను, వెంటిలేటర్పై ఉంటున్నటువంటి వాళ్ళను, ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. స్వస్థపరిచే దేవుడు మీరు. మా ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాము, తప్పకుండా స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ప్రభా, పడకలపై ఉండి వారు ఎంతగా మొరపెడుతున్నారో నాయన, వారి మనవి ఆలకించండి. మా తండ్రి దేవా, మీరు డాక్టర్లు ఇస్తున్నటువంటి ఆ యొక్క మంచి ఔషధాలను ఇంకా మీరు అధికంగా నీ యొక్క పరమ ఔషధమును దానిలో కలిపి తండ్రి వారికి చక్కటి స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎవరెవరైతే ఈ దినము సర్జరీలో గుండా వెళ్ళాలో వారందరినీ మీరు దీవించి వారికి కావాల్సిన ఆరోగ్యమును, శక్తిని, బలంనిచ్చి క్షేమంగా ఆ సర్జరీ గుండా రావడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఇంకా అనేక రకాల వ్యాధులతో, కిడ్నీ వ్యాధులు, మరి తండ్రి లివర్ వ్యాధులు, ఇంటెస్టైన్స్కి సంబంధించిన వ్యాధులు, మా ప్రభా హార్ట్ Problems, లంగ్స్లో ప్రాబ్లం, మరి బ్రెయిన్లో Problems నాయన, నరాల వ్యాధులు అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. స్పాండిలైటిస్ నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల దయచేయండి. మెడ నొప్పి, షోల్డర్ పెయిన్ ప్రభా, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. సైటికా పెయిన్ ఎంతమంది బాధపడుతున్నారో వారికి విడుదల దయచేయండి. మా ప్రభా, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు సమస్తమును తొలగించండి. నడుము నొప్పిని, మెడ నొప్పిని తీసివేయండి తండ్రి. మా ప్రభా, స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మీరు స్వస్థపరిచినందుకు వందనములు. ఆర్థికమైన ఇబ్బందులన్నిటి నుంచి విడుదల దయచేయండి. మా తండ్రి దేవా, అప్పుల బాధను తీర్చండి తండ్రి. అన్యాయం ఎదుర్కొంటున్నటువంటి వారికి న్యాయం జరిగించండి ప్రభా. ప్రతి బిడ్డ పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం.
ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయాలను మీరు కదిలించండి, వారి మనోనేత్రాలను తెరవండి, నీ శిలువ యాగము వారి ముందు కనిపించేలాగా చేయండి తండ్రి. మా ప్రభా, నీ రెండవ రాకడ చాలా సమీపంగా ఉన్నది. ప్రభా నాయన, మేమందరం సిద్ధపడి ఉండాలి. ఎంతోమంది నాయన మా ప్రియులైన వారు ఇంకా నిన్నెరుగని స్థితిలో ఉన్నారు. దేవా, దయ ఉంచండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా నాయన, ఎంతో మంది నాయన దుర్వ్యసనాలకు గురై భయంకరమైన జీవితం జీవిస్తూ కుటుంబంలో ఎంతగానో దుఃఖము కలిగిస్తున్నారు ప్రభా. వారిని అందరినీ కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఇది ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ప్రపంచంలో జరుగుతున్న మార్పులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. త్వరగానైనా మరి పరిస్థితులన్నీ కూడా మీరు సరిచేయండి తండ్రి. మా ప్రభా, మేము నీ రెండవ రాకడ కొరకు సిద్ధపడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవాలి నాయన. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. అన్యాయాలు అక్రమాలు అరికట్టండి. ముఖ్యంగా సేవకులను దీవించి సేవకుల పైన జరుగుతున్న దాడులను మీరు ఆపివేయమని, అరికట్టమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.